మన ధర్మచక్రం, అశోకుని ధర్మచక్రం మన రూపాయి నోట్లో కావచ్చు, లేదంటే మనకున్న జెండాలో కావచ్చు, మన ఐడెంటిటీ అశోకుని ధర్మచక్రం. అశోకుడు బుద్ధిస్ట్ నుంచి వచ్చినవాడు అండి, బుద్ధిస్ట్ ఫిలాసఫీని ఇచ్చేసినాడు. అప్పటి వరకు యుద్ధాల మీద యుద్ధాలు చేసి కళింగ యుద్ధంలో ఒరిస్సా దగ్గర ఆంధ్రప్రదేశ్ బార్డర్లో కళింగ యుద్ధంలో జరిగిన వాటితోటి ఈ బాధల గీతలు వద్దు, సమాధానం కావాల్సింది ఏంటంటే బౌద్ధిజం అని చెప్పేసి ఆ చక్కటి అశోక చక్రాన్ని ఇచ్చేసారు. వెనకాల ఉన్న ఆ అనుభూతి కావచ్చు, లేదంటే మరొకటి కావచ్చు, బుద్ధుడి యొక్క 8 సూత్రాల మీద ఆధారపడుతుంది. సమాజం బాగుండాలి, ధర్మం బాగుండాలి, నువ్వు బాగుండాలి, మాట్లాడే మాట మంచిదై ఉండాలి, ఆలోచించే ఆలోచన మంచిది ఉండాలి, సమ్యక్ దృష్టి, సమ్యక్ వాక్కు, ఇలాగ ఉంటాయి. బుద్ధ థెరపీ, బుద్ధ మైండ్ అని నా హిప్నోథెరపీ సీడీ ఉంటుందండి, బుద్ధుడి యొక్క మెడిటేషన్ ద్వారా. మనందరం కూడా ఈ toxic thinking, toxic relations, toxic behaviour, toxic connections బదులు ఆరోగ్యకరమైన ఆనందకరమైన జీవితం ఉండాలి. మీరు ఏదోటి అనేసి ఎదురోళ్ళని హర్ట్ చేసి వాళ్ళు ఎంత బాధపడుతున్నారో తెలియకుండా భలే హర్ట్ చేస్తున్న భలే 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 అంటే మీలో హింసా ప్రవృత్తి ఉందని అర్థం. మీరు అన్న మాటలు మీ చేతల కారణంగా ఎదురోళ్ళు ఎంతమంది ఎంత బాధపడుతున్నారు అనేది అర్థం చేసుకోవడం ఇంపార్టెంట్. సో ఆలోచనలు సరిగ్గా ఉండాలి, మాటలు సరిగ్గా ఉండాలి, ప్రవర్తన సరిగ్గా ఉండాలి, కలిసే కలయిక సరిగ్గా ఉండాలి. ఇవన్నీ ఉంటే అశోకుడు యొక్క బుద్ధుడి యొక్క మంచి ఆలోచనలు, మంచి బిహేవియర్, మంచి సమాజం. ధర్మం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి, బుద్ధం శరణం గచ్చామి, అన్నీ ప్రతి ఒక్కరుని ఉన్నారు. 1000 బుద్ధాస్ అంటాడు ఎవరు? Acharya Rajneesh. 1000 Buddhas in you, నీలో 1000 మంది బుద్ధులు ఉన్నారు, ఒక్కో బుద్ధుడిని వాడుకో, అనుభూతి పొందు. మైండ్ఫుల్నెస్ అని నేను మాటి మాటికి చెప్తుంటాను. మెడిటేషన్ అది ఎక్కడి నుంచి వచ్చిందండి? విపాసన మెడిటేషన్. అది జపాన్ గిపాన్ తిరిగి వచ్చి అక్కడ జెన్ మెడిటేషన్ అయింది. నువ్వు చేసే ఆలోచనలు aware of your thoughts, aware of your breath, aware of your food. తినే ఫుడ్ మైండ్ఫుల్గా తిను, ఆలోచనలు మైండ్ఫుల్గా ఆలోచించు, చేసే పనులు మంచి పనులుగా చేయొచ్చు. ఇంకేంటంటే సమాజం అంతా బాగుంటుంది కదా, ఈ కుళ్ళు కుతంత్రాలు ఉండవు కదా, భార్య భర్త బాగుంటారు కదా, అత్త కోడలు బాగుంటారు కదా. చూసే దృష్టిని మార్చుకోండి, మాట్లాడే మాటలు మార్చుకోండి, ఆలోచించే ఆలోచన మార్చుకోండి, ప్రవర్తించే ప్రవర్తన మార్చుకోండి, సమాజం అంతా బాగుంటుంది. అశోకుడి ధర్మచక్రం కావచ్చు, బుద్ధుడి యొక్క I love Buddha అంటే ఇదే కారణం. నేను ఎందుకు బుద్ధుని ప్రేమిస్తానంటే ఈ బుద్ధ థెరపీ మీద, బుద్ధ మైండ్ మీద మంచి పుస్తకాలు రాస్తారండి. థెరపీ సిడీస్ కూడా ఉన్నాయి. GROW HEALTHY WEALTHY WISE doctor Kranthi Rappan download.